అయితే వీటన్నిటినీ మనము వింటున్నాముగా, మనందరం కూడా ఏం చేస్తున్నాము? వింటున్నాము. కానీ హృదయములో నివసింప చేయుచున్నామా? మన చేతిలో ఉంది. వినిన వాక్యాన్ని మన హృదయములో నివసింప చేసుకుంటున్నామా అనేది ఎవరి చేతిలో ఉంది? మన చేతుల్లోనే ఉంది. నేను వాక్యము బోధిస్తున్న నేను ఈ మాటలు హృదయములో భద్రపరుచుకొని నా జీవితము దేవుడు మెచ్చే విధముగా లేదు అనుకోండి, ప్రయోజనమా? ప్రయోజనం ఏమి లేదు. చెప్పటానికి గంటల గంటలు మాట్లాడటం పెద్ద విషయం కాదు. ఒక సందర్భాన్ని చూసుకొని దాని గురించి ధ్యానించి చెప్పొచ్చు. కానీ ప్రాముఖ్యమైనది ఏంటో చెప్పమంటారా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నేర్పించిన విధానము ఏంటి అంటే, భక్తులకి నేర్పించిన విధానం మనకి చాలా అవసరం ప్రియులు. ఎందుకంటే ఆయన ఏం చేసి చెప్పాడు? ఆయనను మన హృదయములో నివసింప చేసుకోవాలి. గతంలో కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మీ హృదయములో ప్రతిష్ఠ చేసుకున్నారా అనే సందర్భాన్ని మనం ఆలోచించాం. ఎంతో ఆధ్యాత్మికమైన సంగతులను మనము ఆలోచన చేయడానికి దేవుడు కృప చూపుతున్నాడు. వినిన మాటలను మనము హృదయములో నివసింప చేసుకోవలసిన బాధ్యత మన మీద ఉంది అనేది గ్రహించాలి. వింటున్న మీరు ఏం చేయాలి అంటే ఈ మాటలను ఖచ్చితంగా నివసింప చేసుకోవాలి, దేవుని వాక్యాన్ని. బయటికి వెళ్ళిన తర్వాత ఎవరైనా కానీ చర్చికి వెళ్ళి వచ్చినామని చెప్పిన తర్వాత పాస్టర్ గారు ఏం చెప్పారు అని అడుగుతారు. అడుగుతారా? ఖచ్చితంగా అడుగుతారు. అయితే ఏం చెప్పాలి? ఏ అంశమైతే చెప్పాడో ఆ అంశాన్ని ఖచ్చితంగా చెప్పాలి. క్రీస్తు వాక్యము మీలో లేదా మనలో, మన హృదయంలో నివసింప చేయుచున్నామా అనే విషయాన్ని మేము మాట్లాడుకున్నాము అని చెప్పేసి చెప్పాలి. ఎప్పుడు చెప్తాం ఇది? మనము ఖచ్చితంగా వింటే, వినాలి, వింటున్నాం. వినిన దాన్ని ఖచ్చితంగా హృదయంలో భద్రపరుచుకోవాలి. ఎందుకు అంటే మనందరము నిత్య విద్యార్థులము. దేవుని దగ్గర మనందరము కూడా ఎవరము? బైబిల్ దగ్గర నేర్చుకునే వారము. మనం ఏం చేయాలి అంటే దినదినము కూడా వాక్యాన్ని నేర్చుకోవాలి. ఆ వాక్యాన్ని మన హృదయంలో భద్రపరుచుకోవాలి. కొద్దిగా నాలుగు పాటలు వచ్చినాయి, నాలుగు వాక్యాలు తెలిసినాయి, లేదో కొద్దిగా ప్రార్థన చేయటం వచ్చింది, ఇక అంతా వచ్చేసింది అని దయచేసి అలాంటి అమాయకపు జీవితంలో మనం ఎప్పుడూ కూడా ఉండకూడదు. మనం ఎలా ఉండాలి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రాకడికి మనం ఏమవుతామంట? పరిపూర్ణులమవుతామంట. అప్పటికి ప్రతి దినము మనం చేసిన తప్పులను ఒప్పుకుంటూ, ప్రతి దినము ఏదైనా దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఏమైనా తెలియక చూపు ద్వారా కానీ మాట ద్వారా కానీ ఏమైనా చేస్తుంటే దానిని ఏం చేయాలి? ప్రతి దినము మనము దానిని ఒప్పుకుంటూ ప్రతి సమయమున మనం ఎలా ఉండాలి అంటే నిత్యము దేవునిని హృదయములో ఆరాధించుకుంటూ మన యొక్క భక్తి జీవితాన్ని గడుపుతూ ఉండాలి. ఈ వాక్యాన్ని ఏం చేయాలి? మన హృదయంలో నివసింప చేస్తున్నామా లేదా? వాక్యాన్ని నివసింప చేయకోకుండా మనము మందిరానికి వెళుతున్నాము, వస్తున్నాము, వెళుతున్నాము, వస్తున్నాము, మనలో మార్పు కనపడట్లేదు అంటే ఖచ్చితంగా గమనించాలి, ఒకటి మాత్రము నీ హృదయంలో వాక్యము లేదు అని గమనించాలి. ఎందుకు అంటే బైబిల్ తీసుకొని దేవుని సన్నిధికి వస్తున్నావు అంటే నీ ఇంట్లో వాళ్ళు గమనిస్తారు, పక్క వీధిలో వాళ్ళు గమనిస్తారు, మన వీధిలో వాళ్ళు గమనిస్తారు, ప్రతి ఒక్కరూ కూడా గమనిస్తారు. తొందరపడి ఏ విధము చేతనైనా దేవునికి నచ్చని పదము దొర్లిందనుకో, వీరు క్రైస్తవులట అని వెటకారమైన మాటలు మాట్లాడతారు. దయచేసి అలాంటి స్థితి ఉండకూడదు. మరి ముఖ్యంగా ఈ స్థితికి మూల కారణం ఏంటి అంటే తప్పిపోవటానికి కారణం ఏంటంటే సహవాసములో లేకపోవుట. సహవాసం అనేది చాలా ప్రాముఖ్యం. ఆ సహవాసము ఎలాంటిది ఎంచుకోవాలి అంటే మంచి సహవాసమైనదే ఎంచుకోవాలి. మంచి సహవాసం ఉన్న కాడ కొన్ని కొన్ని సందర్భాలలో మనకి సమాధానము దొరకకపోవచ్చు. కానీ అది నిన్ను గలిబిలి చేయటానికి, దేవుడు నిన్ను పక్కదారి పట్టించటానికి గలిబిలి చేస్తూ ఉంటాడు. అపవాది గలిబిలి చేస్తాడు. ఎందుకంటే విలువైన ఆధ్యాత్మికమైన విలువైన సంగతులు తెలుసుకుంటూ చక్కని వాక్యాన్ని మన హృదయంలో భద్రపరుచుకుంటూ దేవుని కోసం మనం గనక బ్రతికితే ఎవడు తట్టుకోలేడు? సాతాను తట్టుకోలేడు. వాడికి నిద్ర ఉండదు. నీవు బలపడే సమయంలో నీలో ఒక గందరగోళాన్ని సృష్టిస్తాడు. అది ఇంట్లో కావచ్చు, ఇంకా ఆర్థిక పరమైంది కావచ్చు, ఏదైనా ఒకటి మాత్రము ఖచ్చితంగా క్రీస్తును ధరించుకున్న వారందరూ కూడా ఆలోచించి చేయవలసిన విషయం ఏంటి అంటే ప్రతి ఒక్కరిని కూడా సమాధానపరచగలిగే సామర్థ్యము ఉండాలి. అది ఎవరితో వస్తుంది అంటే కేవలం ఈ వాక్యము మన హృదయంలో ఉంటే. జీవితం ఎలా ఉంటుందంటే తగ్గింపు స్వభావము కలిగి జీవితాన్ని జీవించగలము మనం. ఎందుకు అంటే మనము నమ్మిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎంతో తగ్గింపు కలిగి ఉన్న ఆయనను మనము తెలుసుకున్న తర్వాత, ఆ వాక్యాన్ని మన హృదయంలో నివసింపజేసుకున్న తర్వాత, వాక్యము అంటే ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఈ వాక్యాన్ని మనం ఏం చేయాలి? హృదయంలో భద్రపరచుకోవాలి. చూద్దాం సందర్భం చూద్దాం. కొలొస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం చూడండి. చివరి భాగం చూడండి. సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. ఎవరు నివసింప? ప్రభు ఎవరికి చెప్తున్నాడు? మనకి ఏం చెప్తున్నాడు ఇక్కడ? సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా. ఎలా అంట? అర కొర కొద్దిగా, ఒక రోజు, 2 రోజులు, లేదా ఒక గంట అలా అన్నాడా? ఏమన్నాడు? సమృద్ధి అంటే ఏంటి? సమృద్ధి అంటే పూర్తిగా, ఒకటి వింటాను, నేను ఒకటి పాటించను అనే ఆలోచన ఎప్పటికీ కూడా ఉండకూడదు. అందుకనే ఆయన ఏం చెప్తున్నాడు? సమృద్ధిగా నివసింప చేయుడి, నివసింపనీయుడి. మనలో మనము నివసింప చేయించుకోవలసిన బాధ్యత మనకు. కీర్తన గ్రంథము త్వర త్వరగా, నేను త్వరగానే ముగిస్తాను. త్వర త్వరగా కీర్తన గ్రంథము. అందుకే చలికాలము మన యొక్క వాతావరణ పరిస్థితిని బట్టి మనము త్వరగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవాలని కూడా అనౌన్స్మెంట్లు చెప్పింది. అదే రీతిగా నేను త్వరగా కార్యక్రమాన్ని ముగించే విధంగా చూస్తాను. కీర్తన గ్రంథము 119వ అధ్యాయం 10వ వచనం. నా పూర్ణ హృదయముతో నిన్ను వెతుకుచున్నాను, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకము.
నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు
నీ ఎదుట నేను పాపము చేయకుండాట్టు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. భక్తుడు మనకేం చెప్తున్నాడు? ఏం ఉంచుకున్నాడంట? ఎందుకు ఉంచుకున్నాడు? ఎందుకు ఉంచున్నాడు? నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుము, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యమును నివసింపజేసుకున్నాడు అంటున్నాడు. నీ వాక్యాన్ని ఎక్కడ ఉంచుకున్నాడంట? హృదయంలో ఉంచుకున్నాడు. ఎందుకు ఉంచుకున్నాడు? నీ ఎదుట, ఆయన ఎదుట. ప్రభువుని ధరించుకున్న తర్వాత ఈ వాక్యాన్ని మన హృదయంలో ఉన్నప్పుడు మనం ఏం చేయము? పాపము చేయము. అందుకని అంటున్నాడు, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకుని ఉన్నాను. ఉంచుకుని ఉన్నాడు. ఎట్లా ఉంచుకోవాలి అంటే పరిపూర్ణంగా మనం ఉంచుకోవాలి, సమృద్ధిగా మనం ఉంచుకోవాలి. సమృద్ధిగా మనము వాక్యాన్ని హృదయంలో సిద్ధపాటు చేసుకోవాలి. ఎందుకు అంటే పాపము చేయడానికి ఈ సందర్భం యవనస్తుల యొక్క 9వ వచనంలో చదవండి. యవనస్తులు దేవుని చేత తమ నడత శుద్ధపరచుకుందురు. యవనస్తుల గురించి నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకునుట చేతనే కదా. దేని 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 చేత అని చెప్తున్నారు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూసుకునుటనే కదా. జాగ్రత్తగా మనం మన హృదయంలో వాక్యం ఉంటే ఏముంటుందంట? నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకుని ఉన్నాను. మనకి తెలుసు కదా అందరికీ సందర్భం, యోసేపు గారి సందర్భం ఒకటి. యోసేపు గారిని ఏం చేస్తుంది? ఆయనని లొంగ తీసుకోవాలని చూస్తుంది. లొంగ తీసుకోవాలని చూస్తున్నప్పుడు ఆయన ఒక రాజు భార్య, ఇతనికి ఎవరూ లేరు. అయినప్పటికీ కూడా వెనక ముందు ఎవరూ లేనప్పటికీ కూడా ఎవరికి భయపడ్డాడు ఆయన? దేవుని మాటకు భయపడ్డాడు. ఏ మాట ఉంటుంది చూడండి, ఏ మాట ఉంటుంది? అవసరం లేదు ఇప్పుడు ఆ సందర్భం. నీ పొరుగువాని భార్యను ఆశింపకు అని చెప్పేసి ఆజ్ఞ అనేది ఒకటి ఉంది కదా. ఏమనుంది? నీ పొరుగువాని భార్యను ఆశించకు అని దేవుడు చెప్పిన మాటకు, ఆ యొక్క ఆజ్ఞకు ఏం చేశాడు ఆయన? తప్పించుకున్నాడు. నా దేవుని యొక్క నామమును ఎక్కడా కూడా తక్కువ చేయకూడదు, అవమానం తీసుకురాకూడదు అని చెప్పేసి ఏం చేశాడు? ఎందుకు ఈ స్థితి నుంచి ఆ యొక్క ఆ పోతీఫరు భార్య, రాజు భార్య ఈ యోసేపు గారిని బలవంతం చేస్తున్నప్పటికీ కూడా ఎందుకు ఆయన తప్పించుకొనగలిగాడు అంటే ఆయన హృదయంలో ఏముంది?
దేవుని వాక్యము ఉంది. అర్థమైందా? దేవుని వాక్యం ఉంది. ఈరోజు నీ నా మనందరి హృదయాల్లో కనుక దేవుని వాక్యము ఉంటే మనల్ని ఏదైనా అపవాది కుయుక్తులతో మనల్ని మాట చేత కానీ చేష్ట చేత కానీ ఇంకా వేరే విధముగా లొంగ తీయాలని చూసుకుంటున్నప్పటికీ కూడా మనం ఏం చేస్తామో తెలుసా? ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము దుష్టునికి అవకాశం ఇయ్యం ప్రియులారా. సమృద్ధిగా ఎక్కడ పెట్టుకోమంటున్నాడు వాక్యాన్ని? హృదయంలో పెట్టుకోమంటున్నాడు. బైబిల్ తీసుకెళ్ళి ఇక చర్చిలో నుంచి మనం బయటికి వెళ్ళిన తర్వాత ఒక సెల్ఫ్లో పెట్టి ఇక మళ్ళీ చర్చికి వచ్చేటప్పుడు తీసుకుని రావటం కాదు. మధ్య మధ్యలో మనము వాక్యాన్ని కూడా ఆలోచన చేయాలి, నేర్చుకోవాలి. మరి ముఖ్యంగా దేవుడు ఈరోజు నాతో ఏం మాట్లాడాడు, ఈ వాక్యాన్ని నేను మరవకుండా దీనిని ఏం చేయాలి, మనం ఏం చేయాలి? ధ్యానిస్తూ ఉండాలి, ధ్యానిస్తూ ఉండాలి. అందుకని వాక్యాన్ని హృదయంలో పెట్టుకుంటూ ఉండాలి. కాబట్టి సామెతల గ్రంథానికి రండి. సామెతల గ్రంథము 10వ అధ్యాయం 14వ వచనం చూడండి ఒకసారి. అమ్మ 10:14. చదువు చదువు. చాలు. ఏమంటున్నాడు? జ్ఞానులు జ్ఞానము సమకూర్చుకుందురు. అర్థమవుతుందా? ఎవరు సమకూర్చుకుంటారు? జ్ఞానులు. కాబట్టి మనము దేవుని యొక్క జ్ఞానయుక్తమైన సంగతులు తెలుసుకుంటున్నాం. మనము ఆధ్యాత్మికంగా మనకు దినదినము మరి ఆత్మీయమైన సంగతులు దేవుడు వినిపింపజేస్తున్నప్పుడు మనము ఎవరము? మనము జ్ఞానయుక్తమైన సంగతులు నేర్చుకుంటున్న వారు. మనం ఎవరము? మనము జ్ఞానులము. దేవుని యొక్క జ్ఞానాన్ని తెలుసుకుని ఉన్నాము. మనము నిత్య జీవాన్ని ఇస్తాడని బలమంగా మనమందరం కూడా విశ్వసించాము. విశ్వసించిన తర్వాత మనందరము కూడా దేవుని జ్ఞానాన్ని నేర్చుకుంటున్న తర్వాత జ్ఞానము కలిగిన పిల్లల వలె మనం ఎలా ఉండాలి? దేవునికి మహిమ తెచ్చే విధముగా ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇంకా ఇదే సామెతల గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనం చూడండి ఒకసారి. జ్ఞానము నీ హృదయమున సొచ్చును, తెలివి నీకు మనోహరముగా ఉండును, బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయును. అది దుష్టుల మార్గము నుండి మూర్ఖముగా మాటలాడు చేతిలో నుండి నిన్ను రక్షించును. ఏం చేస్తుందంట వాక్యము? నీకు వివేకము కలిగిస్తుంది. నీవు ఎవరితో సహవాసం కలిగి ఉండాలో నేర్పిస్తుంది. సహవాసం ఎవరితో కలిగి ఉండాలి? నిత్యము దేవుని ఆలోచనలు కలిగి దేవుని సంఘాన్ని విడవకోకుండా ఉన్నప్పుడు వారితో సహవాసము కలిగి మనం ఉండాలి ప్రియులరా. జ్ఞానము నీ హృదయమున చొచ్చును, తెలివి నీకు మనోహరముగా ఉండును, బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావిలి కావని. ఇవన్నీ మనకేం చేస్తున్నాయంట? కావిలి కాస్తుంటే వివేచన, ఇదిగో ఎట్లా ఉండాలి, ఎవరిది ఎలా ఉండాలని వివేకాన్ని ఇస్తుంది. అది దుష్టుల మార్గము నుండి నిన్ను, దుష్టుల మార్గముల నుండి మూర్ఖముగా మాట్లాడు వారి చేతిలో నుండి నిన్ను రక్షించును.
రక్షిస్తుంది ప్రియులారా. వాక్యము శక్తి గలది. ఈ శక్తి గల వాక్యము నీ హృదయంలో ఉంటే గనక నిన్నేం చేస్తుంది? రక్షిస్తుంది, నీకు రక్షణనిస్తుంది. రక్షణ ఇవ్వటానికి దేవుడు నిన్ను సిద్ధపరుస్తూ ఉన్నప్పుడు మనమందరం కూడా ఎలా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ వాక్యాన్ని మనం హృదయంలో నిత్యము కూడా భద్రపరుచుకుంటూ ఉండాలి. దయచేసి ఎవరూ కూడా వాక్యాన్ని మనము నిర్లక్ష్య పెట్టకుండా ఈ మాటలు దేవుడు ఈ సమయాన ఎందుకు నాకు అనుగ్రహిస్తున్నాడు, నీకేమనుగ్రహించాలని చూస్తున్నాడు? రక్షణ. రక్షణ. మీరు గమనిస్తున్నారో లేదో, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. మనకి సమయము మొన్న అమ్మాయి లేట్ అయింది అని చెప్పేసి అమ్మాయి మొన్న శనివారం రాకపోతే ఆదివారం కాదు శనివారము రెడీ అవ్వటం లేట్ అయితే బాబు ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? దేవుని సన్నిధికే నీవు సమయానికి వెళ్ళలేకపోతే నీకు రక్షణ అవసరమా అన్నాడు. చూడండి, అది నాకు చాలా ఆలోచన కలుగజేసింది. అంటే ఎలా మనల్ని గమనిస్తారో తెలుసా? అది నిన్నైనా నన్నైనా మనందరినీ ఎలా గమనిస్తుంటారో తెలుసా? ఖచ్చితంగా ఆ సమయాన్ని ఖచ్చితంగా మనం దేవునికి ఇవ్వాలి. ఆయన సమయాన్ని. పని ఉంటే తరువాత వెళ్ళి చేసుకోవచ్చు. ఎందుకు అంటే ఖచ్చితంగా మనం ఎలా ఉండాలి అంటే, దయచేసి ఉద్దేశించి కాదు, సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నాను, ఎవరిని ఇబ్బంది పెట్టాలని కానీ అలా కాదమ్మా. ఎందుకంటే చక్కని మాట అది. ఎందుకంటే మనము ఒప్పించుకోవాలి. దేవుని సన్నిధికి మనము ఆయన రక్షణలోనికి రావాలి అంటే అభ్యంతరపడుతున్న వారిని కూడా మనం ఏం చేయాలో తెలుసా? ఒప్పించవలసిన బాధ్యత ఉంది. ఇంకొకటి ఏంటంటే ఖచ్చితంగా నేను ఆయనలో నిలబడతాననే బలమైన విశ్వాసం ఉన్నది. ఇవన్నీ కూడా మనకి ఎట్లా ఉంటాయి అంటే, అది దుష్టుల మార్గము నుండి మూర్ఖముగా మాట్లాడు వారి చేతిలో నుండి నిన్ను రక్షించును. అయితే ఇక్కడ ఇంకొక సందర్భాన్ని కూడా నువ్వు మనం ఆలోచన చేయాలి. ఏంటి అంటే, ఎవరైనా కానీ మనలను మూర్ఖంగా హింసించాలని చూస్తే దేవుడు ఏం చేస్తాడో తెలుసా నీకు? నిన్ను రక్షిస్తాడు. నీకు రక్షణ అనేది ఉంటుంది. అందుకే దేవుని హృదయం ఎప్పుడూ కూడా మనకి భద్రత అనేది చాలా అవసరం పిల్లలు, మన హృదయంలో ఉండాలి. ఈ మధ్యకాలంలో చూడండి, హాస్పిటల్కి ఎంత భయంకరమైన సిచ్యువేషన్. ఇప్పుడు కొద్దో గొప్ప బిడ్డ నడుస్తున్నాడు అని చెప్పేసి చెప్పారు. నిజంగా వాక్యము ఎంతగా ఆదరణ ఇస్తుందంటే, ఎవ్వరూ లేరు ఆ బిడ్డకి, తల్లిదండ్రులు లేరు, ఎవరూ లేరు, నాన్న వాళ్ళు నాకు తెలిసి దగ్గరగా ఎవరూ లేరు. కానీ దేవుడు మరి ఇక్కడికి తీసుకొచ్చి కార్యం చేసాడు అంటే, కేవలం నేనైతే ఆ బిడ్డ దేవునికి మాటను ఇచ్చి నేను ఈ రీతిగా ఉంటాను అని దేవుని సన్నిధిలో ఆమె ఒక తీర్మానం తీసుకొని, అంటే ఆమె హృదయంలో తీర్మానం తీసుకొని ఉంది కాబట్టి దేవుడు కార్యాన్ని చేశాడు. మనందరికీ ఏ ఎలాంటి పరిస్థితి, ఎలాంటి విషయాల్లో, ఏ ఇరుకులోనైనా ఇబ్బందుల్లోనైనా అన్నింటి విషయాల్లో కూడా మనందరికీ కూడా దేవుడు మనకి కాపుదల ఉంటుందని గమనించాలి.
12వ వచనము ఒకసారి 10 చూడండి. జ్ఞానము నీ హృదయమున, ఈ మాటలు నీ హృదయంలోనికి పంపించాలని దేవుడు అవకాశాన్ని కల్పిస్తున్నాడు. తెలివి నీకు మనోహరముగా ఉండు, బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలిగా ఉండును. చూడండి, ఇవన్నీ మనకి ఉంటాయి. మనకి రక్షణ కూడా చూడండి దేవుడు ఎలా భద్రపరుస్తూ మనల్ని భద్రంగా ఉంచుతున్నాడు. కొలసి పత్రిక రండి, ఇందాక చూసాం కదా, 3 అమ్మా 3:16 చివరి భాగం చూడండి. సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. ఈ విన్న వాక్యాన్ని ప్రతి వారము ప్రతి సందర్భంలో మనం వినిన వాక్యాన్ని మన హృదయములో ఉంచుకోవలసిన బాధ్యత ఎవరి మీద ఉంది అంటే ఎవరి చేతిలో ఉంది? మన చేతిలోనే ఉంది. కాబట్టి విని విడిచిపెట్టక మనందరము కూడా ఈ వాక్యాన్ని హృదయమందు భద్రపరుచుకొని చక్కగా దేవునిలో ఉన్నతంగా ఎదిగే పిల్లలుగా ఉండాలని మనందరం కోరుకుంటూ ఈ కొద్ది నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందండి. ఎందుకంటే ముందుగా మనకి దేవుడు కృప చూపించి మన చిన్న సంఘానికి తగినట్లుగా ఒక మినీ క్యాలెండర్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దాని నిమిత్తం కూడా ప్రార్థన చేయాలి. సరే, దయగలిగిన తండ్రి, నాయన మమ్మల్ని ప్రేమించి సమయంలో తండ్రి నాయన ప్రభువా, ఇదిగో తండ్రి ఇప్పటివరకు నాయన ప్రభువా మీ వాక్యాన్ని మా హృదయంలో నివసింప చేసుకోవటం అనేది మా చేతుల్లోనే ఉందని మీరు మాతో మాట్లాడారు తండ్రి. ఇదిగో నాయన ప్రభువా, విన్న మాటలను మేము విడిచిపెడితే ప్రయోజనం కాదు కానీ తండ్రి ఆ మాటలను నాయన ప్రభా మా హృదయంలో భద్రపరుచుకొని తండ్రి నాయన ప్రభా మీకోసం ఉన్నతంగా బ్రతికితే ఇదిగో తండ్రి మీ కాపుదల ఉంటుందని మాకు తెలియజేశారు, మీ రక్షణ మాకు ఉంటుందని తెలియజేశారు తండ్రి. ఇదిగో తండ్రి నాయన ప్రభా, దుష్టుడు నా తండ్రి నాయన ప్రభా యోసేపు గారిని ఏ రీతిగానైతే నాయన ప్రభా మరి చిక్కుల్లో పెట్టాలని చూశాడు. ఇదిగో తండ్రి మరి వాక్యము తన హృదయంలో ఉంది కనుక దేవుని ఆజ్ఞను నేను అతిక్రమించకూడదని భయముతో భక్తితో నాయన ప్రభా అలాంటి సిచ్యువేషన్లో కూడా నా తండ్రి నాయన ప్రభా మరి తప్పించుకుని నీ నామమునకు ఘనత తెచ్చే విధంగా నాయన ప్రభా మరి కార్యం చేశాడు తండ్రి. ఇదిగో మీరు మేము కూడా నా తండ్రి నాయన ప్రభా మరి ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మా మీద కూడా దుష్టుడు ఏదో ఒక రీతిగా నాయన ప్రభా ప్రయత్నం చేయడానికి చూస్తూ ఉంటాడు. ఇదిగో తండ్రి నాయన ప్రభా ఈ వాక్యం అనేది మా హృదయంలో ఉంటే ప్రతి సమస్య నుంచి కూడా మాకు విడుదలనిస్తానని తండ్రి, మీ రక్షణ కాపుదల మాకు ఉంచుతారని తండ్రి వాక్యం ద్వారా మీరు మాట్లాడారు తండ్రి. విన్న మాటలు బిడ్డలు ఇంటికి వెళ్ళిన తర్వాత విడిచిపెట్టక ఈ మాటలు హృదయమందు భద్రపరుచుకొని ఇదిగో తండ్రి నా తండ్రి ప్రతి కుటుంబము కూడా సమాధానముగా ఉంటూ తగ్గింపు కలిగిన నాయన ప్రభా మీ ప్రేమను పొందుకునే బిడ్డలుగా ఉండటానికి కృప అనుగ్రహించండి తండ్రి. ఇదిగో తండ్రి ఏ హెచ్చుతగ్గులు లేదు నాయన, అందరినీ తండ్రి నాయన ప్రభా ప్రేమించే దేవుడు. ఇదిగో తండ్రి నాయన ప్రభా మమ్మల్ని అందరినీ కూడా ప్రేమ కలిగిన నాయన ప్రభా ఒకరికొకరు సమాధానము కలిగి ఉండమని నాయన ప్రభా మాతో నాయన ప్రభా మీరు చెప్తున్నారు. కాబట్టి తండ్రి నాయన ప్రభా మరి ఈ వాక్యాన్ని సమృద్ధిగా మాలో ఉంటే ఈ వాక్యాన్ని అనుసరిస్తూ మేము క్రీస్తు బిడ్డలమని తండ్రి నాయన ప్రభా మేము అనిపించుకోవాలి అంటే మొదట నాయన ప్రభా మీ ప్రేమ, మీ యొక్క సమాధానం. ఇదిగో తండ్రి, మేమందరం కూడా నా తండ్రి ఏక మనసు కలిగి మీ నామమును మహింపరిచే పిల్లలుగా ఉండడానికి మీ యొక్క సహాయతను మాకు ప్రసాదించమని మా ప్రభు మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి పేరట మిక్కిలి వినయంతో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. మంచిదండి. ఈ సమయంలో ఏం లేదు, అసలైతే ప్యాకింగ్ చేయించుకొని వచ్చి మీతో ఓపెన్ చేపిద్దాం అనుకున్నా, కానీ అట్లా తీసుకొచ్చినా నన్నే ఓపెన్ చేయమంటారు. అందుకని నేనేం చేశానంటే మామూలుగానే తీసుకొచ్చా. దయచేసి సరే ఉంచు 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 మనకి. మంచిదండి. ఈ యొక్క క్యాలెండర్ నిమిత్తం మన మధ్యలో ఉన్న రాజమ్మక్క గారు ప్రార్థన చేస్తారు. రాజమ్మక్క గారు అలాగనే తర్వాత మన మధ్యలో ఉన్న జ్యోతి చెల్లెమ్మ కూడా ప్రార్థన చేస్తారు. ప్రతి ఒక్కరూ ప్రార్థనాపూర్వకంగా ఏకీభవించండి. అందరూ దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఏకీభవించండి. ప్రతి ఒక్కరూ ప్రార్థించండి. మంచిదండి. ప్రార్థించిన అక్కగారికి హృదయపూర్వక వందనములు. ఈ సమయంలో మన మధ్యలో ఉన్న జ్యోతి చెల్లెమ్మ ప్రార్థన చేస్తారు. ప్రతి ఒక్కరూ ప్రార్థనాపూర్వకంగా ఉండండి.
ప్రేమమయుడ మా యేసురాజా, మీ సన్నిధికి వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, మీ సన్నిధిలో ప్రభువా ఇంకా బలంగా ఉండేవారిగా ఉండడానికి సహాయం చేయండి ప్రభువా. ప్రారంభం నుంచి నా తండ్రి ఇంతవరకు మీరే తోడుగా ఉన్నది మీకు వందనాలు ప్రభువా. పాటల్లో, ప్రార్థనలో, వాక్యంలో మీరు మాకు తోడుగా నడిపించిన మీకు వందనాలు ప్రభువా. ఈ నూతన సంవత్సరంలో ప్రభువా మేము అడుగుపెట్టి ప్రభువా అయ్యా మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు, స్తుతి స్తుతి స్తోత్రము తండ్రి. ఇదిగో ప్రభువా, నూతనంగా క్యాలెండర్ ఓపెన్ చేయించుండగా ప్రభువా మీరే తోడుగా ఉండండి, సహాయం చేయండి ప్రభువా. ఈ సంఘానికి మీ కాపుదల దయచేసి ప్రభువా బలమైన సంఘం వలె ఉండటానికి సహాయం చేయండి ప్రభువా.
సంఘానికి వచ్చిన ప్రతి ఒక్కరికి మీ దీవెన, మీ ఆశీర్వాదం నిండుగా మెండుగా కుమ్మరించండి ప్రభువా. ప్రతి విషయంలో మీరే మాకు తోడుగా నడిపించమని, మీ కృపా కాపుదల మా మీద ఉంచమని, సహాయం చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
మంచిదండి. ప్రార్థించిన చెల్లెలికి హృదయపూర్వక వందనములు.